Hello friends, welcome to my channel. Swamiji ద్వారా ఆనంది ఏ తప్పు చేయలేదని నిజం తెలుసుకున్న ఆదిత్య అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహాద్రి ఎంత చెప్పినా ఆనంది వినకుండా అలాగే మేస్త్రి పని చేయాలనుకుంటుంది. అప్పుడు సింహాద్రి, వద్దు బిడ్డ వద్దు, నువ్వు ఇసోంటి పని చేస్తుంటే నేను చూడలేను, పద బిడ్డ మన ఇంటికి వెళ్ళిపోదాం అని అనగానే, లేదు నాయనా ఇప్పుడు నేను మన ఇంటికి రాలేను, పెళ్లి చేసి ఆడపిల్లని అత్తారింటికి పంపించేసిన తర్వాత అమ్మ నాన్నల బాధ్యత తీరుతుంది. ఇక పుట్టింటికి రావాలి అంటే అత్తగారు పంపిస్తేనో భర్తతోనూ రావాలి, అంతేకాని అత్తగారు ఇంట్లో నుండి గెంటేస్తే కాదు. లేదు నాయనా ఇప్పుడు నేను మన ఇంటికి రాలేను అని అంటూ ఉంటే సింహాద్రి షాక్ అయిపోతాడు. బిడ్డ ఎట్ల బిడ్డ నీతో అని అంటూ ఉంటే, నాయనా దయచేసి నా పని నన్ను చేసుకొనివ్వండి ప్లీజ్ నాయనా అని ఆనంది బ్రతిమలాడుతూ ఉంటే సింహాద్రి కూడా ఏం చేయలేక, సరే బిడ్డ నువ్వు ఎవరు చెప్పినా వినవు కదా, నీ ఇష్టం అని సింహాద్రి అంటాడు. ఇక ఆనంది అలాగే నాయనా ఇక్క చూడు పని ఎట్లా చేస్తాను అని ఆనంది చాలా సంతోషంగా మేస్త్రి పని చేస్తూ ఉంటుంది. ఇక ఇలా రెండు మూడు రోజులు గడిచిన తర్వాత ఆనంది ఒకరోజు ఉదయం గుళ్ళో శుభ్రం చేస్తూ ఉంటుంది. మరో పక్క ఆదిత్య ఇంట్లో ఆనంది గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంట్లో ఉంటే ఇలాగే ఉంటుంది, అలా కాస్త గుడికి వెళ్తేనైనా మనసు ప్రశాంతంగా ఉంటుందేమో అని ఆదిత్య గుడికి వెళ్తాడు. నేరుగా ఆనంది ఉండే గుడికే ఆదిత్య వెళ్తాడు. ఆనంది అలా శుభ్రం చేస్తూ ఉంటే ఆదిత్య గుళ్ళోకి వస్తూ ఉంటాడు. ఆదిత్య అక్కడికి రావడం చూసి ఆనంది చాలా సంతోషపడుతుంది. ఆదిత్య గారు అంటే ఆదిత్య గారు నా కోసం వచ్చారా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఆదిత్య గారు నాకు తెలుసు ఆదిత్య గారు మీరు వస్తారని అని సంతోషపడుతూ ఉంటుంది. ఆనందిని చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఆనంది ఇక్కడే ఉంటుందా అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఏంటి ఆదిత్య గారు ఏం మాట్లాడరేంటి, నా కోసమే వచ్చారు కదా అని అనగానే, లేదు నేను ఆ దేవుడి కోసం వచ్చాను, ఇక్కడైనా కాస్త మనశ్శాంతి దొరుకుతుందని వచ్చాను, కానీ గుళ్ళో కూడా మనశ్శాంతి లేదని నాకు అర్థమైపోయింది అని ఆదిత్య మాట్లాడుతూ ఉంటే ఆనందికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య గారు మీరేనా గిట్ల మాట్లాడేది, మీ ఆనంది ఎసువంటిదో మీకు తెలియదా అని అంటూ ఉంటే, తెలుసు ఆనంది, నాకు తెలిసిన ఆనంది ఒకవైపు ఉంటే ఇంకోవైపు మరో ఆనంది ఉంది.
తన స్వార్థం కోసం ఎంత దూరమైనా వెళ్తుంది, ఎంతమందినైనా బాధ పెడుతుంది అని అనగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. ఆదిత్య గారు ఏం మాట్లాడుతుర్రు మీరు అని అనగానే, అవును ఆనంది, ఈ పెళ్ళి కేవలం నీ స్వార్థం కోసమే జరిపించావు అని అంటాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆదిత్య గారు అని అనగానే, అవును ఆనంది, నువ్వు ఈ పెళ్ళి నువ్వు స్వార్థం కోసం చేశావు, నువ్వు వట్టి స్వార్థపరురాలివి అని అనగానే, ఏంటి ఆదిత్య గారు, నేను స్వార్థం కోసం శ్రీతన్ చేతిలా పెళ్లి జరిపించడం ఏంటి అని అంటే, ఎందుకంటే శ్రీతన్ నీ సొంత తమ్ముడు కాబట్టి, జ్యోతి సూర్యలు నీ కన్న తల్లిదండ్రులు కాబట్టి అని అనగానే ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాకు ఈ నిజం ఎలా తెలుసా అనుకుంటున్నావా? నాకు ఈ నిజం ఎప్పుడో తెలుసా ఆనంది, నీ నోటితో వినాలి అనుకున్నాను, కానీ నువ్వు నా దగ్గర ఆ నిజం కూడా దాచావు. ఇందుకే కదా నువ్వు నీ తమ్ముడి ప్రేమ ఎక్కడ నీ తమ్ముడికి దూరం అవుతుందోనని మమ్మల్ని అందరినీ బాధ పెట్టి మా పరువు బజారుకి ఇచ్చి ఈ పెళ్లి చేశావు అని అంటూ ఉంటే ఆనంది షాక్ అయిపోతుంది. ఆదిత్య గారు ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అని ఆదిత్యాన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. వద్దానంది, నువ్వేమి చెప్పొద్దు, నేనేమి వినను, ఇంకెప్పుడు జీవితంలో నీ మొహం నాకు చూపించకు, నిన్ను ఎప్పటికీ క్షమించలేను అని ఆదిత్య అంటాడు. ఇక ఆనంది ప్లీజ్ ఆదిత్య గారు నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఆదిత్య పట్టించుకోకుండా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఆదిత్య కాళ్ళపై పడి, ఆదిత్య గారు మీరు నా మాట వినకుంటే నేను ఈ కాళ్ళు వదిలిపెట్టను అని చెప్పి ఇక ఆనంది ఏడుస్తూ ఉంటుంది. ఆనంది వదిలు ఆనంది అని అంటూ ఉంటే, లేదు ఆదిత్య బాబు, నేను మీరు నన్ను క్షమించేంత వరకు, నా మాట వినేంత వరకు నేను ఈ కాళ్ళని వదిలిపెట్టను అని అంటూ ఉంటే ఇక ఆదిత్యకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే ఆ కాలుతో పక్కకి తోసేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది అయితే అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. గుళ్ళో ఉన్న ఆ శివయ్యని చూసి శివయ్యని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. చూసినావా శివయ్య, గిదేనా గిదేనా నువ్వు నీ బిడ్డ మీద చూపించే ప్రేమ? నీ కళ్ళ ముందే నా భర్త నన్ను ఎన్ని మాటలు అన్నాడో నువ్వే చూస్తున్నావు కదా. నేను అత్తింటి పరువు బజారుకి ఇడ్చి ఆ పెళ్లి చేశానంట. నిజమేంటో నీకు తెలుసు, నాకు తెలుసు. నీ చెప్తే వినటం వినడం లేదు. కనీసం నువ్వైనా నా భర్తతో చెప్పొచ్చు కదా శివయ్య, చెప్పొచ్చు కదా అని ఆనంది అక్కడ కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క ఆదిత్య కారులో వెళ్తూ ఆనంది చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఆనంది విషయంలో తప్పు చేశానా? తను ఎంత చెప్పినా వినకుండా ఆఖరికి కాళ్ళ మీద పడ్డా కూడా కనకరించలేదు, తను చెప్పేది వినలేదు, నేను తప్పు చేశానా? అలా చేయకుండా ఉండాల్సిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే చైత్ర శ్రీతన్ల పెళ్లి గుర్తుకు వచ్చి, చచా నేను చేసింది కరెక్టే, ఆనంది విషయంలో అస్సలు ఎక్స్క్యూజ్ చేయొద్దు, ఆనందిని జీవితంలో క్షమించొద్దు, తన వల్ల ఈరోజు మా కుటుంబం సమాజంలో తలెత్తుకోకుండా అయిపోయింది, అలాంటి ఆనందిని జీవితంలో క్షమించొద్దు అని ఆదిత్య కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే అప్పుడే అటుగా వస్తున్న ఒక స్వామీజీ ఆదిత్య కార్కి అడ్డుగా వస్తాడు. దాంతో ఆదిత్య కార్ తగిలి ఆ స్వామీజీ అక్కడే కింద పడిపోతాడు. అది చూసిన ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్ని స్టాప్ చేసి అయ్యో అని చెప్పి స్వామీజీని లేపి, స్వామి మీకు దెబ్బలేం తగలేదు కదా, అంతా బాగానే ఉన్నారు కదా అని అంటూ ఉంటే, ఏం పర్వాలేదు బాబు, నాకు దెబ్బలేమీ తగలేదులే అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య, పదండి స్వామి అక్కడ చెట్టు దగ్గర కూర్చుందాం అని ఆ స్వామిని చెట్టు దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక అక్కడ కూర్చుని ఆదిత్య బాధపడుతూ ఉండడం చూసి, స్వామీజీ ఏంటి నాయనా నువ్వు ఏదో విషయంలో చాలా బాధపడుతున్నట్టున్నావు, ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఆదిత్య, ఏం లేదు స్వామీజీ, కొన్ని ఇంట్లో సమస్యలు ఉంటాయి కదా, అవి ఎవరితో చెప్పుకోలేము అని అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ, చూడు బాబు, మనల్ని నమ్ముకున్న మనుషులు మనకి ఎప్పుడూ అబద్ధం చెప్పరు. నువ్వు నీ భార్య విషయంలో తప్పు చేసావని నీ మొహంలో కనిపిస్తుంది. ఏ తప్పు చేయని నీ భార్యని తప్పు చేసావని నిందించి తనని అవమానించి ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు కదా అని అనగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి స్వామీజీ అచ్చం కళ్ళకు కట్టినట్టు చెప్తున్నారు అని అనగానే, బాబు నేను ఆ శివయ్య దాసుని, నాకు తెలీదా అని అనగానే ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ, మీరు చెప్పింది నిజమే స్వామి, నా భార్య నా కుటుంబాన్ని తలెత్తుకోకుండా చేసింది, క్షమించరాని తప్పు చేసింది అని అంటూ ఉంటే, చూడు బాబు నీ భార్య కూడా శివయ్య భక్తురాలే కదా అని అనగానే, మీకెలా తెలుసు స్వామి అని అంటాడు. నేను కూడా శివయ్య భక్తున్నే కదయ్యా, అందుకే అలా తెలుసు నాకు అని అంటాడు. ఇక ఆదిత్య, అవును స్వామి, నా భార్య శివయ్య భక్తురాలు, తన కష్టం వచ్చినా సుఖం వచ్చినా శివయ్యని నమ్ముకుంటుంది అని ఆదిత్య అంటాడు. చూడు బాబు, ఆ శివయ్య నమ్ముకునే వాళ్ళెవరూ అబద్ధం చెప్పరు.
ఎదుటి వాళ్ళని బాధ పెట్టరు అని అనగానే ఇక ఆదిత్య, లేదు స్వామీజీ, నా భార్య తప్పు చేసింది అని అంటూ ఉంటాడు. చూడు బాబు, తప్పు చేసింది నీ భార్య కాదు, నీ భార్య చుట్టూ ఉన్న మనుషులు. వాళ్ళు తప్పు చేసి దాంట్లో నీ భార్యని బలి చేశారు అని అనగానే ఆదిత్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి స్వామి, నాకేమీ అర్థం కావట్లేదు, మీరు ఏం మాట్లాడుతున్నారు, అన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నారు అని అనగానే, సరే సాక్ష్యాలతో సహా చూపిస్తే నమ్ముతావా నీ భార్య ఏ తప్పు చేయలేదని అని అనగానే, సాక్ష్యాలా ఏంటి స్వామి అయ్యి అని అడుగుతాడు. ఇక స్వామీజీ, ఒక్కసారి నా చేతిలో చూడు స్వామి, ఒక్కసారి నా చేతి నా చేతి వైపు చూడు నాయనా, నీకే అర్థమవుతుంది అని స్వామీజీ తన చేతిని ఆదిత్యకి చూపిస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆ చేతిని చూస్తూ ఉంటే ఆ చేతిలో జీవన ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేయడం, జీవన అలేఖ్య ఇందుమతి ముగ్గురు కలిసి ఇదంతా ప్లాన్ చేయడం అదంతా కూడా ఉంటుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి స్వామీజీ ఇదంతా నిజమేనా అని అనగానే, నీ కళ్ళతో చూశాక కూడా ఇంకా అనుమాన పడతావేంటి నాయనా, నీ భార్య ఏ తప్పు చేయలేదు, తప్పు చేసిందంతా ఇదిగో ఈ మనుషులే, వీళ్ళు చేసి నీ భార్యని ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలనుకున్నారు అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక స్వామీజీకి దండం పెడుతూ, స్వామి సమయానికి వచ్చి మీరు నా కళ్ళు తెరిపించారు, లేకపోతే నా భార్యని ఇంకా అపార్థం చేసుకుని బాధ పెట్టేవాళ్ళం అని స్వామీజీకి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక స్వామి, చూన్నాయనా, ఇప్పటికైనా ఆలస్యం కాలేదు, నీ భార్యని నీతో పాటు మీ ఇంటికి తీసుకెళ్ళు, సంతోషంగా ఉండండి అని చెప్పగానే ఇక ఆదిత్య, సరే స్వామి, ఇప్పుడే వెళ్ళి నా భార్య కాళ్ళు పట్టుకొనైనా సరే తనని ఇంటికి తీసుకెళ్తాను అని ఆదిత్య వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక స్వామీజీ కూడా మాయమైపోతాడు. ఆదిత్య కార్ దగ్గరికి వెళ్ళి వెనక్కి తిరిగి చూసేసరికే అక్కడ ఆ స్వామీజీ ఉండడు. ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, స్వామీజీ ఇక్కడే ఉండాలి కదా, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చుట్టూ చూస్తూ ఉంటాడు. కానీ స్వామీజీ ఎక్కడా కనిపించకపోయేసరికే ఆదిత్యకి ఒక విషయం అర్థమవుతుంది. అవును, ఆనంది ఆ శివయ్య భక్తురాలు కదా, ఆనంది బాధని చూడలేక ఆ శివయ్యే ఈ స్వామీజీ వేషంలో వచ్చి నాకు నిజం తెలిసేలా చేసి నా కళ్ళు తెరుచుకునేలా చేశాడు అని చెప్పి ఇక ఆదిత్య శివయ్యకి దండం పెట్టుకుని ఆనంది దగ్గరికే వెళ్తూ ఉంటాడు. ఆనంది మాత్రం గుళ్ళో బాధపడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.